చైల్డ్ యాక్ట్ రిలేటెడ్ ఇది చెప్తారు. దీంతో మీకు ఎక్కువ మందికి ముందే ఈ యాక్ట్స్ గురించి మీకు తెలిసి ఉండవచ్చు. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అంటే, పీరియాడికలీ మనకి ఏదైతే you are all the stakeholders, మీకు ఒక ఓరియంటేషన్ పీరియాడికలీ ఇవ్వాలి. ఎస్పెషలీ మన డిస్ట్రిక్ట్ లో మనము ఎందుకు ఇటువంటి ఒక ప్రోగ్రామ్ ని మనం స్టార్ట్ చేస్తాం, ఈ క్లారిటీ మీ ప్రతి ఒక్కరు కూడా ఉంటే then మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకు ఇది చెయ్యాలి? Because ఏ పని అయినా what is the purpose of that particular activity అనేది దానిపైన క్లారిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ తప్పకుండా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. మీ ప్రతి ఒక్కరు కూడా అ- అటువంటి ఎనర్జీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. దానికోసం ఈ ప్రోగ్రాం పెట్టడం, ఆ, ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.